ఈ ఏం కాదు, తొడ తొడ చూపి.
ఎందుకు అట్లా రమ్మన్నారు అట్లా?
మళ్ళా చూ- ఆ, నువ్వు చే- ఆ.
చేయి తమ్మి.
మరి ఎంతగానో
ఉమ్.
చూపెట్టారు అందరూ. ఏడ తగిలితే ఆడ చూపెట్టాను అంటున్నాం. జాగాలు స్థలం ఏడ జాగాలు
నీకు బాగా అక్కడ ఉంది కదా.
నీకు తగిలిందా? మా చేయి ఉంది అయ్యా.
చేతి బాగుంది.
మీరేమన్నా చెప్పినట్టు.
మరి ఏంటి?
నా పేరు శివరామకృష్ణ. నేను ఎంజే బాయ్స్ కల్వకుర్తిలో చదువుతున్నాను. నా నేను తొమ్మిదో తరగతి ఏ విభాగం చదువుతున్నాను. సార్ సార్ నా మాకు నిన్న బయాలజీ ఎగ్జామ్ పెట్టిండు, అంటే క్వశ్చన్ పేపర్ రాపించిండు. ఆ తర్వాత సారు క్రమశిక్షణతో లైన్గా వెళ్ళమన్నాడు. మేము సార్ చెప్పినట్టునే పోయినాము. అక్కడ కొద్దిగా ఎగ్జామ్ హాల్కి దగ్గరలో పోతున్నా కొద్దిగా గ్రూప్గా మెయింటైన్ చేసినాము. అప్పుడు సారు స్లో స్లోగా పోతుంటే సార్ ఉండి, అరే మీరేం పెళ్ళ కొడుకులారా అంత స్లోగా వస్తున్నారు, పెళ్ళి పిల్లల్ని పిలుచుకురావాలా అన్నాడు. దానికి బ్యాక్ ఉన్న ఒక త్రీ గ్రూప్ మెంబర్స్ నవ్విండ్రు. దాన్ని సార్ ఏదో ఏదోలా ఊహించుకొని అందరూ అందరం క్రమశిక్షణతో లైన్ లైన్గా కూర్చున్నప్పుడు ఇద్దరు ముగ్గురిని చేతితో కొట్టిండు. ఆ తర్వాత చేయి నొప్పులు వస్తుందని కాంగ చెట్టు బర్రె తీసుకొచ్చి కొట్టిండు. ఆ తర్వాత మేము క్లాస్లోకి వచ్చినాక చూసుకుంటే ఒక్కొక్కరికి వాతలు వాసినాయి. అప్పుడు మా హౌస్ మాస్టర్ కంప్లైంట్ ఇచ్చినాం. మా హౌస్ మాస్టర్ పోయి ప్రిన్సిపాల్ కంప్లైంట్ ఇచ్చింది. ప్రిన్సిపాల్ మేడం కూడా సార్ని తిట్టింది, కొద్దిగా అట్లా కొట్టాకండి సార్, ఏమైనా ఇష్యూస్ అవుతాయని చెప్పింది.
ఎల్ రామ్ చరణ్. నేను తొమ్మిదో తరగతి ఏ విభాగం చదువుతున్నాను. మేము పొద్దున అన్నం తినేసిన తర్వాత ఎగ్జామ్ పేపర్, క్వశ్చన్ పేపర్ రాసుకుంటాం సార్. రాసిన తర్వాత సార్ ఉండి బయటికి వెళ్ళి కూర్చొని రా, ఎగ్జామ్ రాయాలన్నాడు సార్. అట్లయితే మేము ఉండి క్లాస్ రూమ్ నుంచి బయటికి బయలుదేరాం సార్. వెళ్ళిన తర్వాత కొంచెం దూరం వెళ్ళినాక కొంచెం గ్రూప్ గ్రూప్ మెయింటైన్ చేసింది సార్. అయితే సార్ ఉండి ఎందుకు రా గుంపులు ఉన్నారు, మీరు ఏమన్నా పెళ్లి భోజనాలకు వచ్చినా మెల్లగా నడుస్తున్నారు అది అన్నాడు సార్. అన్న తర్వాత మేము ఉండి ఫ్రెండ్స్ సైడ్ ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు నవ్వారు సార్. నవ్విన తర్వాత సార్ ఉండి ఏదో విధంగా ఫీల్ అయ్యిండు. ఫీల్ అయిన తర్వాత అందరిని మళ్ళీ వరుస క్రమంలో కూర్చోబెట్టింది సార్. కూర్చోబెట్టిన తర్వాత ముందరున్న ఐదు మంది వరకు చేతిని కొట్టింది సార్. చేతిని కొట్టిన తర్వాత మళ్ళీ ఏం చేసిందంటే పక్కలో ఉన్న చెట్టు కొమ్మ ఇడ్చుకొని వచ్చి కూర్చున్న వాళ్ళందరినీ మళ్ళీ వెనకాల నుంచి అందరినీ లైన్గా కొట్టుకుంటూ వచ్చింది సార్. మళ్ళీ కొద్దిసేపు అయినాక ఎగ్జామ్ పూర్తి వచ్చి క్లాస్ ముఖం చూసి అందరికి వీపుల నిండా, చేతుల నిండా అన్ని వాతలు ఉన్నాయి సార్.